హాయ్ అండి, welcome back to my channel. మెంతికూర పప్పు చేసుకోవడం ఇలా, దానికి కావాల్సినవి నేను ఒక 2 టీ గ్లాస్తో 2 గ్లాసుల పప్పుని ముందుగానే కడిగి నానబెట్టి కడిగి పెట్టుకున్నాను. మెంతికూర ఇది చాలా లేతగా ఉందండి, కాబట్టి కాడలతోనే ఈ విధంగా కడిగి పెట్టుకొని వాటర్ పోసుకున్నాను. పసుపు, ఒక 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న పప్పులో, కడిగి పెట్టుకున్న పప్పులో మనం కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాము. అలాగే మెంతి కూరను కూడా వేసుకుందాము. ఇది హెల్త్కి చాలా మంచిదండి మెంతి కూర. మెంతి కూరతో అనేక రకాలు చేసుకోవచ్చండి. మెంతికూర పప్పు, మెంతికూర చట్నీ, మెంతికూర కర్రీ, మెంతికూర వడలు, మెంతికూర పుల్కా చేసుకోవచ్చు. పసుపు, కొంచెం ఆయిల్. ఆయిల్ వేసుకోవడం వలన పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. ఉడికాక చూద్దాము. 5 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఈ విధంగా ఉడికిందండి. ఇప్పుడు పప్పుని మెదుపుకుందాము. పప్పుని మెదుపుకునేలోపు తాలింపు పెట్టుకోవాలండి. పప్పు మెదుపుకున్నాక పోపు, అందుకు కావాల్సినవి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇంగువ. ఇంగువ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. పప్పుని మెదుపుకుందాము. ఇందులో ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి కారము, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని మెదుపుకుందాము. మెదిపాక చూద్దాం. ఈ విధంగా మెదుపుకోవాలండి. ఉప్పు కారం వేసుకొని మెదుపుకున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక పావు ఆయిల్ వేసుకోవాలండి. అందులో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, మనం తీసుకున్న కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాము. ఆయిల్ వేడి కానిద్దామండి. అయ్యాక చూద్దాం. ఈ విధంగా మగ్గాక మనం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని ఇప్పుడు పప్పు వేసుకుందాము. ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును వేసుకుందాము.
ఒకసారి కలుపుకుందాము. ఒక పొంగు వచ్చే వరకు మగ్గనిద్దామండి. వచ్చాక చూద్దాం. ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు చేసుకున్నామంటే మెంతికూర పప్పు రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిదండి మెంతికూర. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much. Hi అండి. సింపుల్ స్టైల్లో మెంతికూర పప్పు చేసుకోవాలంటే నా ఛానల్లో చూడండి. Please like, share, subscribe my channel.